Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi vlogs. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఇష్టమైన చిట్టి గాజుల మాల చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసినట్లయితే పటానికే కాకుండా చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, ఈ చిట్టి గాజులు అయితే ఆ విగ్రహాలకు కూడా వేసుకోవచ్చండి. వెండి విగ్రహాలు ఉంటాయి కదా అమ్మవారివి, ఆ విగ్రహాలకు కూడా చక్కగా చిన్న మాల చేసుకొని ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియో చూద్దాము. ముందుగా అయితే చూడండి, ఈ చిట్టి గాజులు నేను రెండు కలర్స్ తీసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా ఎక్కువైనా ఎల్లో కలర్ కూడా తీసుకోవచ్చు. ఎక్కువ రెడ్ గ్రీను వేస్తుంటాం కదా అమ్మవారికి కానీ ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలన్నా కానీ, నేను అందుకని రెడ్ గ్రీను తీసుకొచ్చుకున్నానండి. ఇవి బంచుకు వచ్చేసి వంద గాజులు ఉంటాయండి. నేనైతే రెడ్ గ్రీను తీసుకున్నాను. ఇప్పుడు ఇవి మాల ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే ఈ లేస్ తీసుకోవాలండి. ఇది లావుది కాకుండా సన్న లేస్ అయితే, ఇవి చిట్టి గాజులు కదా, ఈ సన్న లేస్ అయితే బాగుంటుంది. అల్లుకున్నాక షైనింగ్ బాగుంటుందండి. లేస్ కూడా కొంచెం షైనింగ్ ఉండేది తెచ్చుకుంటే మనము మాల చేసి అమ్మవారికి వేసినప్పుడు చాలా అందంగా ఉంటుంది. ముందైతే చూడండి, ఒక బ్యాంగిల్ తీసుకొని ఈ విధంగా ముడి వేసుకోవాలి గట్టిగా. రెండు ముళ్ళు వేసుకుంటే బాగా టైట్గా ఉంటుందండి. స్టార్టింగ్లో ఉండే బ్యాంగిల్ కదా, చాలా టైట్గా లాగిన తర్వాత ఇంకో బ్యాంగిల్ తీసుకొని ఆ బ్యాంగిల్ లోపల నుంచి తీసుకొని వచ్చి పైనుంచి మళ్ళీ తీయాలండి. చూడండి, ఈ విధంగా పైనుంచి మళ్ళీ లోపలికి తీసుకోవాలి. అంతేనండి. ఈ రెండు బ్యాంగిల్స్ కలిపి పట్టుకొని మళ్ళీ మూడో బ్యాంగిల్ తీసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ మాల. ఎవరైనా కానీ ఒకసారి ట్రై చేస్తే ఇంతేనా అంటారు, చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే ఈ రెడ్వి అర డజన్ గాజులు, గ్రీన్వి అర డజను వేసుకున్నాను. వీటిని మనం అల్లేటప్పుడు లూజ్గా వదలకుండా కొంచెం టైట్గా అన్ని బ్యాంగిల్స్ ఒకదాని తర్వాత ఒకటి పట్టుకొని అల్లుకుంటే టైట్ వస్తుందండి మాల వచ్చేసి. లేదంటే లూజ్గా అయిపోతే తర్వాత షేప్ సరిగ్గా ఉండదు, ఒకదానికి ఒకదానికి గ్యాప్ వచ్చేస్తుంది. ఇలా టైట్గా పట్టుకొని అల్లుకుంటే చూడండి ఈ విధంగా ఉండాలి బ్యాంగిల్ అయితే, చాలా బాగుంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. లూజు లేకుండా స్టిఫ్గా అల్లుకోవాలి. పూలమాల ఎలా పెట్టుకుంటామో ఒకదాని పక్కన ఒకటి వచ్చేటట్లు అలానే. ఇంకా అదన్నా మనం మధ్యలో కూడా ముళ్ళు వేసుకుంటూ ఉండాలి పూలమాల అయితే. ఇది అలా కూడా అవసరం లేదు, కింద నుంచి తీసి పైనుంచి వేసుకోవడమే. చూడండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు కదా. ముందుగా లేస్ అయితే పటానికి ఎంత సరిపోతుందో పెట్టుకొని చూసి దానికి ఇంకా డబల్ తీసుకుంటే సరిపోతుందండి. లేదంటే మనం ఈ విధంగా మెలిక వేసినప్పుడు తగ్గిపోతూ ఉంటుంది. చూడండి, ఒకవేళ మీకు బ్యాంగిల్ వేసేటప్పుడు లోపల నుంచి లాగడం కష్టంగా ఉందనుకోండి, అలవాటు లేని వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది కదా, ఒక నీడిల్ తీసుకొని దాని బ్యాక్ సైడ్ నుంచి ఆ బ్యాంగిల్లో నుంచి లోపలికి తీస్తే సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి ఎంత ఈజీగా ఉందో. అదే పెద్ద బ్యాంగిల్స్ అయితే మనకి ఎక్కువ లేస్ పట్టదండి, బ్యాంగిల్స్ వెడల్పు వచ్చేస్తాయి కదా, పటానికి సరిపోతుంది. మాల చూడండి ఎంత బాగుందో, అల్లేటప్పటికి చాలా అందంగా ఉంటుందండి. అమ్మవారికి వేస్తే ఇంకా బాగుంటుంది.
తర్వాత మనం లాస్ట్ బ్యాంగిల్కి కూడా ముడి వేసుకోవాలి. రెండు ముళ్ళు వేసుకుంటే మనం పటానికి తగిలించినప్పుడు నిండుగా ఉంటుంది. కొంచెం థ్రెడ్ అటు సైడ్ ఇటు సైడ్ ఎక్కువ పెట్టుకొని మనకి పటానికి మేకులు ఉంటాయి కదా, ఆ మేకులకి తగిలిచ్చే విధంగా రెడీ చేసుకుంటే తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి, ప్రతిసారి ఇబ్బంది లేకుండా. చూడండి, ఈ విధంగా ఒక ముడి అటు సైడ్ ఇటు సైడ్ వేసుకుంటే పటానికి చక్కగా పెట్టుకొనే ఉంచుకున్నా కానీ చాలా బాగుంటుంది. చూడండి మాల ఎలా వచ్చిందో, చాలా అందంగా ఉందండి అసలు. ఈ లేస్ కూడా మనము టైట్గా అల్లడం వలన అదొక షోగా ఉంటుంది. చూడండి ఆ సైడు ఈ సైడు ఎంత బాగుందో, మధ్యలో ఇలా అల్లకం లాగా వచ్చేసి. తర్వాత నేను మీకు అమ్మవారి పటానికి కూడా వేసి చూపిస్తున్నాను. చూడండి పటానికి వేస్తే అసలు ఎంత బాగుందో, పూలమాల వేయకపోయినా కానీ బాగుందండి. చూడండి చుట్టూ ఈ విధంగా లేస్ అంతా ఒక సైడ్ ఉండి అది షైనింగ్ ఉండటం వలన చాలా అందంగా ఉందండి. చేయడం కూడా చాలా ఈజీగా ఉంది కదా, పిల్లలైనా చేసేస్తారండి, ఒక్కసారి చూస్తే చాలు. అదేవిధంగా చిన్న మాల ఇంకొకటి చేశానండి వెండి లక్ష్మీదేవి విగ్రహానికి. చూడండి మన దగ్గర ఎటు వెండి విగ్రహాలు ఉంటాయి కదా, పూలు పెట్టినా కానీ నిలవ్వు పడిపోతూ ఉంటాయి. ఈ గాజుల మాల అయితే చక్కగా నిలిచిందండి. థ్రెడ్ ఉంటుంది కదా అటు ఇటు, చాలా అందంగా ఉంది ఇది వెండి విగ్రహానికి కూడా. ఇలాగే మనం చాలా ఈజీగా ఏ పటాలకైనా మాల చేసుకోవచ్చు. చిట్టి గాజులు కదా, చాలా బాగున్నాయండి చిన్నగా. ఈ మాల ఆన్లైన్లో కూడా దొరుకుతుంది కానీ కానీ లూజ్ లూజ్గా అల్లుతారండి. ఇలా మనం టైట్గా అల్లుకుంటే చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుంది అమ్మవారికి వేసినా కానీ. అదేవిధంగా పెద్ద గాజుల మాల కూడా ఎలా చేయాలో మన ఛానల్లో వీడియో ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. నేను ఈ వీడియో ఎండ్ స్క్రీన్స్లో కూడా ఇస్తాను. చూడండి అమ్మవారికి గాజుల మాల చాలా ఈజీగా అందంగా తయారైపోయింది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.